అందరికీ welcome to my channel. మళ్ళీ బట్టలన్నీ తీసి సర్దుకోవాల్సిన టైం అయితే వచ్చింది. ఆపరేషన్ సింధూర్ టైంలో స్కూల్స్ అన్నీ బంద్ కావడం వల్ల నేను ఒక 1 మంత్ ముందే రావాల్సి వచ్చింది. నేను 1 మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా బావ మళ్ళీ లీవ్ తీసుకొని మళ్ళీ వచ్చిండు. మొత్తం 2 మంత్స్ ఉండిపోయినా నేను ఇక్కడనే. 2 మంత్స్ కూడా అసలు ఇట్టే గడిచిపోయింది. వెళ్ళే కన్నా ఒక 2 డేస్ ముందు నుండే లగేజ్ సర్దడం స్టార్ట్ చేస్తా. ఎందుకంటే మేము ఇంటి దగ్గర ఉండేది 1 మంత్, అక్కడ ఉండేది ఒక 6-7 మంత్స్. అక్కడ ఎక్కువ రోజులు ఉంటాం కాబట్టి ఏది మర్చిపోయినా, పిల్లలది ఏవి మర్చిపోయినా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని చెప్పి ఒక 2 డేస్ ముందే బ్యాగులు సర్దడం స్టార్ట్ చేస్తాను నేను. బ్యాగ్లో నుండి ఓన్లీ ఒక డైలీ వేర్ బట్టలు మాత్రమే తీస్తా. డైలీ వేర్ బట్టలు తీసి సెల్ఫ్లో సర్దేస్తా. ఎందుకంటే కొత్త కొత్త బట్టలన్నీ బ్యాగ్లోనే పెట్టేస్తా. ఎందుకంటే సర్దుకోవడం, మళ్ళీ తీయడం, మళ్ళీ పెట్టడం అంత ఇబ్బంది ఎందుకని చెప్పి కొన్ని బట్టలు బ్యాగులోనే ఉంటాయి. ఒక డైలీ వేర్ బట్టలు మాత్రమే సెల్ఫ్లలో సర్దుతా నేను. మళ్ళీ వెళ్ళేటప్పుడు అన్నీ తీయడం, అన్నీ పెట్టడం ఇబ్బంది ఉండదని చెప్పి అలా చేస్తా. నేను లగేజ్ సర్దడం స్టార్ట్ చేస్తే ఒక బ్యాగులో వచ్చే బట్టలు 2 బ్యాగులలో నింపుతా. ఎందుకంటే నాకన్నా మా బావనే బ్యాగులు మంచిగా సర్దుతాడు, అడ్జస్ట్ చేసి పెడతాడు.
నాకన్నా మా బావ మంచిగా సర్దుతాడు బట్టలు.
ఏది ఎందులో సెట్ అవుతుందో అందులో చూసి మాత్రమే పెడతాడు. సర్దడం స్టార్ట్ చేసిన అంతే, మళ్ళీ మా బావనే వచ్చి మళ్ళీ సెట్ చేసుకుంటాడు.
చూసి చూసేసరికి కథం
ఇప్పుడు ప్రజెంట్ మా బావ పిల్లల దగ్గర అన్నం తినిపిస్తూ ఉన్నాడు.
1 మంత్ గడిచిపోయింది.
పిల్లలకు నేను అన్నం పెట్టినా బావ కూడా అన్నం తింటూ ఉన్నాడు. ఈ తిన్న తర్వాత వచ్చి లగేజ్ సర్దుతాడు. తినడం అయిపోతే వచ్చి సర్దేస్తాడు మొత్తం లగేజ్ అంతా.
ఇప్పుడు ఈ బట్టలు అన్నీ అదరాలి. ఇల్లంతా అంగడంగడి ఉంది నాకు. ఆల్రెడీ ఇంట్లో కొన్ని బట్టలు ఉన్నాయి, కానీ మళ్ళీ సర్దుకొని మళ్ళీ వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తే ఒక 4 మంత్స్ ఏమో ఉంటాం, 4-5 మంత్స్ ఉంటాం అంతే. మళ్ళీ డిసెంబర్ వచ్చిందంటే మళ్ళీ ఇక్కడనే వచ్చి ఉంటాం. ఇప్పుడు పిల్లలే బట్టలు సర్దుతారు. సెల్ఫ్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంక ఇందులో ఉంది ఈ కవర్లో. నా బట్టలు ఇక్కడ ఉన్నాయి, పిల్లల బట్టలు ఇక్కడ ఉన్నాయి. బ్యాగులు ఆల్రెడీ సగం సామాన్ సర్దిన, ఇందులో నాయి కొన్ని సర్దేసిన, ఇంక ఈ కవర్లో కొన్ని ఉన్నాయి. ఇవి సర్దడం అసలు నా వల్ల కాదు, మా బావని వచ్చి సర్దుతాడు ఇక.
వెళ్ళడానికి రెడీ అయిపోయినా. మేము వెళ్ళే ట్రైన్ వీక్లీ వన్స్ మాత్రమే ఉంటుంది. మాకు సికింద్రాబాద్కి 5 అవర్స్ జర్నీ ఉంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా సికింద్రాబాద్కి నైటే వెళ్ళిపోతాం, నైట్ బస్కి వెళ్ళిపోతాం. లగేజ్ సర్ది బయట కూడా పెట్టేసిర్రు. వెళ్తున్నామని చెప్పి మా అమ్మ కూడా వచ్చేసింది. మా మామయ్య బయట అన్నం తింటున్నారు. మేము వెళ్తామని చెప్పి ఇక మా పిన్ని కూడా తినడానికి చపాతీలు కావాలని చెప్పి చపాతీలు కూడా చేస్తుంది.
ఇవి కొంచెం లేట్ అయినా మెత్తగానే ఉంటాయి.
అందరూ రెడీ అయిపోయారు. పిల్లలు కూడా స్నానం చేసి వాళ్ళు కూడా రెడీ అయిపోయినారు. ఇక్కడ ఏంటంటే ఆర్టీసీ బస్కి వెళ్దాం బావా, ఫ్రీ బస్ యూజ్ చేసుకుందాం, ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డుతోని ఆర్టీసీ బస్సులు వెళ్ళిపోదాం అని నేను మా బావని అడిగితే ఆర్టీసీ బస్సులు నైట్ ట్రావెల్ చేయాయి, అసలు నైట్ ఆర్టీసీ బస్సులే ఉండవని మా బావ చెప్తుండు.
ఇది ఫోన్ బాగా. ఇది చూడు, లైట్ వచ్చిందా?
ఇక్కడ మేము ఆల్రెడీ బస్ స్టాప్కి అయితే వచ్చేసినాము. బస్సు ఒక కరెక్ట్ టైంకి వచ్చింది, కానీ మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చినాము. మా డాడీ మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తా అని మా డాడీ, మా అమ్మ, మా చెల్లె ముగ్గురు వచ్చారు. బస్ స్టాప్ మొత్తం ఖాళీ అయిపోయింది, అసలు ఎవ్వరు లేరు బస్ స్టాప్లో. ఆల్రెడీ నైట్ అప్పుడు 11:30 అయిపోతుంది, అందుకే బస్ స్టాప్లో కూడా ఎవ్వరు లేరు. ఆర్టీసీ బస్సులు వచ్చినాయి, ఒక రెండో మూడో ఆర్టీసీ బస్సులు వచ్చినాయి. కొంచెం టీ తాగుదామని షాప్స్ అన్నీ వెతికినాం, ఒక్క షాప్ కూడా ఎక్కడ దొరకలేదు, అన్నీ క్లోజ్ చేసేసే ఉన్నాయి. బస్ స్టాప్లో ఒక షాప్ ఉంది. ఇక తినడానికి, ట్రైన్లో తినడానికి స్నాక్స్ కావాలని చెప్పి షాప్ దగ్గరికి వచ్చినాం. మా డాడీ తీసుకుంటుండు, రింగులు తీసుకున్నాడు, హై వీల్స్ ప్యాకెట్ తీసుకున్నాడు. పిల్లలు లాలీపాప్స్, జ్యూసులు ఎన్ని కావాలంటే అవన్నీ తీసుకున్నారు. బావకు కూడా ఒకటి కూల్ డ్రింక్ తీసుకున్నా. ఇక నైట్ జర్నీ చేస్తున్నాం కాబట్టి అసలు తిన్నది ఏది డైజెస్ట్ కాదు, అందుకే సోడా తీసుకొచ్చిన.
బా
బస్ టైం కూడా అయిపోయింది, బస్సు కూడా వచ్చేసింది ఆల్రెడీ. మా బావ మా డాడీ ఇద్దరు లగేజ్ తీసుకెళ్ళి బస్సులో పెట్టేసిర్రు ఇద్దరు. మనమే హాఫ్ అన్ అవర్ ముందు వచ్చినామంటే బస్సు కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేసింది. మళ్ళీ ఒక 1 అవర్ ఆడనే వెయిట్ చేయాల్సి వచ్చింది.
బాయ్. ఇద్దరు బస్సులు విడిచిపెట్టేటని పోతుర్రు అనుకుంటున్నా.
చేతులు అటు పెట్టు, చేతులు అటు పెట్టు.
ఇలా తలకాయలు బయట పెట్టకూర్రి, మంచిగా కూర్చోర్రి.
మేము 5 ఓ క్లాక్కి జూబ్లీ హిల్స్ రీచ్ అయిపోయినాము. మళ్ళీ అక్కడ నుండి ఆటో తీసుకొని స్టేషన్కి అయితే వచ్చేసినాము. మా ట్రైన్ రావడానికి ఇంకా చాలా టైం ఉంది. అంతసేపు బయటికి వెళ్ళి టిఫిన్ చేసేద్దామని పిల్లల్ని తీసుకొని మేమిద్దరం బయటకు అయితే వచ్చేసినాము.
అన్నీ మిక్స్. खाएगा ఇడ్లీ? టమాటా కెచప్. ఏ టమాటా కెచప్ వేసాను. లే, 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 ముట్టకురా నువ్వు.
వీళ్ళకి ఇడ్లీకి, దోశకి, వడకి, పూరికి, ఏ దేనికైనా కానీ టమాటా కెచప్ లేకుండా తినరు. ట్రైన్కి వెళ్ళే వాళ్ళు మెయిన్గా దేనికి ఇబ్బంది పడతారంటే, ట్రాక్ చేంజ్ అయితే మాత్రం బాగా ఇబ్బంది అవుతుంది. ఒక ప్లాట్ఫామ్ నుండి ఇంకో ప్లాట్ఫామ్కి తీసుకెళ్ళాలంటే లగేజ్ వాసిపోతుంది. ఇచ్చిన ప్లాట్ఫామ్ నెంబర్ పైన మొత్తం వర్క్ నడుస్తుంది. ఆల్రెడీ అది అసలు ప్లాట్ఫామ్ వర్కే లేదు. ఇదే ప్లాట్ఫామ్ పైకి వచ్చింది ట్రైను. ట్రైన్ ఎక్కేటప్పుడు ఎన్నోసార్లు వీడియో తీద్దామని అనుకుంటా కానీ అసలు ట్రైన్ ఎక్కేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందంటే, ట్రైన్ వచ్చేటప్పుడు మొత్తం టెన్షన్ అవుతుంది. లగేజ్ అంతా లోపల పెట్టాలి. మళ్ళీ ఇది తిరుపతి నుండి వస్తుంది కాబట్టి తిరుపతి వాళ్ళు, సికింద్రాబాద్లో దిగే వాళ్ళు బాగా మంది ఉంటారు. వాళ్ళు దిగేదాకా వెయిట్ చేసి మనం ఎక్కాల్సి వస్తుంది. ఇందులో తెలుగు వాళ్ళు బాగా మంది ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అమర్నాథ్ వెళ్తున్నారట. చాలా మంది ఉన్నారు అసలు అమర్నాథ్ వెళ్ళే వాళ్ళు. అసలు దగ్గరున్న మాకైతే అసలు ఒక్కసారి కూడా వెళ్ళాలని వీలు ఉండదు. పిల్లలు ఉన్న వాళ్ళకి అసలు నో ఎంట్రీ. 60 అబోవ్ ఉన్న వాళ్ళకు నో ఎంట్రీ. అమర్నాథ్ వెళ్ళాలంటే చాలా రిస్క్ ఉంటుంది అసలు. అస్సలు హెల్త్ బాగాలేదు. వచ్చే ముందు జలుబు స్టార్ట్ అయింది, ట్రైన్ ఎక్కినాక దగ్గు స్టార్ట్ అయింది. ఈ ట్రైన్లో 2 డేస్ దగ్గుతోనే సరిపోయింది వానికి. ఇక్కడ ఏంటంటే my 3 seats, ఒక సీటు 18లో వచ్చింది, రెండేమో 8లో వచ్చినాయి. మా పక్క సీటే. తనని 18లోకి వెళ్ళి తన సీటు మాకు ఇస్తాడేమో అని అడిగినాం. పాపం అతను ఇస్తా అని చెప్పిండు. 18లోకి వెళ్ళిండు. తన సీటు మిడిల్ సీట్ వచ్చింది. మిడిల్ సీటు పిల్లలకి ఇచ్చి తను మా సీట్ తీసుకున్నాడు.
లేకపోతే ఈ టైంకి వీడు ఉండేవాడు. వర్షం కూడా పడుతుంది బయట.
యాక్చువల్లీ అన్నయ్య కూడా అమర్నాథ్ వెళ్తున్నాడంట. నైట్ అంతా నిద్ర లేదు కదా, ఇక ట్రైన్ ఎక్కిన తర్వాత కాసేపు పడుకుందామని కమ్మలు తీసేసి పడుకుందామని చూసిన, ఇందులో హెయిర్ ఇరుక్కుంది, అస్సలు వెళ్ళడం లేదు అవి. ఈ 2 డేస్లో మీకు 3 వెదర్లు చూపిస్తా. ఇక్కడ మన సైడు మస్తు ఎండలు కొడుతున్నాయి కదా, మహారాష్ట్ర రాగానే వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ 1 డే కూడా గడిచిపోయింది. మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టిఫిన్ స్టార్ట్ చేసినాం.
बाबू, इधर दबाएगा तो काम नहीं करेगा। मोबाइल का ऐसा ऐसे ऐसे।
ఇదేంటిది? ఇందులో ఏమేసిండు?
ఏంటిది? అది పికిల్.
ఇది ఎందుకు?
పికిల్ అది. సన్నడు తిన్నాడు కోసేపు, బాగానే తిన్నాడు. మళ్ళీ లాస్ట్కి అద్దన్న తర్వాత అటు సైడ్కే.
మంచిగా వస్తుందా?
మంచిగా ఉంది. టేస్ట్ చూడు ఫస్ట్. ఫస్ట్ టేస్ట్ చూడు సపరేట్.
అదే కొంచెం అంటే గిట్ల పెట్టుకొని చూస్తా, ఇట్లనే తింటా కదా ఎట్లా.
కొగ్గా పుల్లగా ఏం లేదు.
ట్రైన్లో ఈ ఉప్మా ఒకటే బాగుంటుంది, ఏది కూడా బాగోదు అసలు. ఇక పూరి, ఇడ్లీ, దోశలు, ఇడ్లీ కూడా ఉంటుంది. ఇడ్లీకి మళ్ళీ వాళ్ళు టమాటా కెచప్ అడుగుతారని చెప్పి ఇడ్లీ తీసుకోలే, వాళ్ళు ఉప్మా తింటారు బాగానే. ఈ 2 డేస్ ట్రైన్లో తినడం పడుకోవడం తినడం పడుకోవడం ఎంతే ఉంటుంది. దిగేటప్పుడు కూడా వీడియో రికార్డ్ చేద్దామని అనుకున్నా, కానీ ఎక్కేటప్పుడు ఎంత టెన్షన్ ఉంటుందో దిగేటప్పుడు కూడా అంతే టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే లగేజ్, పిల్లలు ఇద్దరిని పట్టుకొని రావడం అంటే బాగా ఇబ్బంది ఉంటుంది. అందుకే దిగేటప్పుడు ఏ రికార్డ్ చేయాలి.